Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బటర్ బిస్కెట్స్ అండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అచ్చం మనం బేకరీలో కొన్నట్టుగానే ఉంటాయండి. టేస్ట్ మాత్రం చాలా క్రిస్పీగా వస్తాయి. ఎక్కువ ప్రాసెస్ కూడా ఉండదు. ఒకసారి అయితే ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి, మీకు బిస్కెట్స్ అనేది క్రిస్పీగా వస్తాయి. ముందుగా 1/4 కప్పు వరకు అయితే బటర్ని తీసేసుకోండి. మనం కరిగించి తీసుకోవాలండి. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ అయితే సరిపోతుంది. ఇలా బటర్ని తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బటర్ని తీసుకున్నామో అదే కప్పుతో మనం షుగర్ పౌడర్ని తీసుకోవాలి. నేను 1/4 కప్పు బటర్ తీసుకున్నాను కదా, అలాగే 1/4 కప్కి షుగర్ పౌడర్ కూడా తీసుకున్నాను. మనకి షుగర్ పౌడర్ అనేది మొత్తం మిక్స్ కావాలండి. మీరు బీటర్తోనైనా మిక్స్ చేసేసుకోండి, లేదంటే ఇలా స్పాచులా, స్పూన్ ఏదైనా షుగర్ పౌడర్ మొత్తం బటర్లోకి మొత్తం కలిసిపోవాలండి. ఇలా రెండింటిని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 to 3 drops వరకు వెనిలా ఎసెన్స్ వేసేసుకోవాలి. ఇలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోవాలండి. క్రీమీ ఫామ్ వచ్చేంత వరకు కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి. నేనైతే మైదాతో చేసుకుంటున్నాను బిస్కెట్స్ అనేది. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసేసుకోండి. అలాగే చిటికెడంతా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. పిండి అనేది ఇలా పొడి పొడిగా ఉండకుండా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కలిపేసుకోండి. చూడండి, మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్గా పట్టాయి పిండికి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసేసుకోండి. మీరు వేడిగా ఉన్న పాలను వేసుకోకండి, చల్లార్చిన తర్వాతనే వేసేసుకోండి పాలని. ఇలా పాలు వేసుకున్న తర్వాత పిండిని చపాతీ పిండిలాగా అయితే కలిపేసుకోవాలండి. మీకు 1 టేబుల్ స్పూన్ వరకు పాలు సరిపోనట్టయితే మళ్ళీ ఒక 1 టేబుల్ స్పూన్ పాలను వేసేసుకొని పిండి అనేది చక్కగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ని కానీ బటర్ని కానీ అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకి బిస్కెట్స్ అనేది ప్లేట్కి స్టిక్ అవ్వకుండా ఉంటాయండి, తొందరగా వచ్చేస్తాయి. ఇలా ప్లేట్కి అయితే మీరు ఆయిల్ లేదా బటర్ అప్లై చేసి పక్కకు పెట్టేసుకోండి. నేను ఈ బిస్కెట్స్ చేయడం కోసం అయితే ఇలా కేక్ పైపింగ్ బ్యాగ్ ఉంటుంది కదండి, అదైతే తీసుకుంటున్నాను. ఇలా పైపింగ్ బ్యాగ్లోకి అయితే నేను చేసి పెట్టుకున్న పిండిని అయితే వేసేసుకుంటున్నాను. మీరు నచ్చిన షేప్లో అయితే బిస్కెట్స్ని మీరు రెడీ చేసేసుకోండి. నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఇందులో ఒక మిస్టేక్ అయితే జరిగిందండి. నేను పైపింగ్ బ్యాగ్లో పిండి వేసుకున్న తర్వాత ఇలా బిస్కెట్ షేప్ చేసేటప్పుడు నాకు పైపింగ్ బ్యాగ్ అనేది పగిలిపోయిందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న కేక్ నాజల్ ఉంది కదండి, అందులో కొంచెం కొంచెంగా పిండిని పెడుతూ ఇలా షేప్స్ అయితే చేశాను. లేదంటే పిల్లలు ఇష్టపడరు అని అలా కొంచెం కష్టమైనా కూడా చేశానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి మీరు ప్రీహీట్ చేసేసుకోండి ఒక 10 నిమిషాల పాటు ప్యాన్ని. ప్యాన్ ప్రీహీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని అయితే పెట్టేసుకోవాలండి. బిస్కెట్స్ పెట్టుకున్న తర్వాత ఒక 25 minutes to 35 minutes అయితే మనం లో టు మీడియం ఫ్లేమ్లో బిస్కెట్స్ అనేది బేక్ చేసేసుకోవాలండి. మనకి ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం బిస్కెట్స్ అనేది బేక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనకి 35 మినిట్స్ తర్వాత మనకి బిస్కెట్స్ అనేది మంచి కలర్లోకి వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే మిగతా బిస్కెట్లను కూడా వేసి బేక్ చేసుకుంటున్నాను. నాకైతే బిస్కెట్లు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మీకు చూడడానికి ఎలా ఉందో కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఓవెన్ లేకుండా పర్లేదండి, మనం స్టవ్ పైన చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా వచ్చాయి. ఓవెన్లో అయితే బిస్కెట్స్ పైన కూడా కొంచెం కలర్ వస్తుంది, కానీ మనకి టేస్ట్ మాత్రం మనం ఎందులో చేసినా, ఓవెన్లో చేసినా, స్టవ్ పై చేసినా చాలా బాగా వచ్చాయి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. మనం బేకరీలో కొన్నట్టుగానే ఉన్నాయండి టేస్ట్ మాత్రం. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. నేను ఫస్ట్ 35 మినిట్స్ వరకు బేక్ చేసుకున్నానండి. ఇంకొక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ బేక్ చేసుకున్నాను సెకండ్వి. చూడండి, అవి కొంచెం ఇంకా ఎక్కువగా కలర్ అనేది వచ్చేసింది. మీరు ఒక 5 మినిట్స్ ఇంకొంచెం ఎక్కువ బేక్ చేసుకుంటే మనకి కలర్ అనేది పైన బాగా వస్తాయి. చూడండి, ఈ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లల కోసం అయితే ఇలా ఇంట్లోనే బిస్కెట్స్ రెడీ చేయండి, వాళ్ళకి బాగా నచ్చేస్తుంది. అండ్ మనం బయట కొంటే చాలా భయంగా ఉంటుంది కదా, ఏం వాడతారో అని. మనం ఇంట్లోనే ఇలా బిస్కెట్స్ అయితే చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ మైదా నచ్చకపోతే ఇందులో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ టైం గోధుమ పిండితో చేసి మీకు వీడియో పోస్ట్ చేస్తాను. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి. వాళ్ళు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా బిస్కెట్ చేసి పెట్టాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళ రియాక్షన్ చూడండి మీరే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.